Hi guys, ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్న నెహ్రూ జువాలజికల్ పార్క్ దగ్గరైతే ఉన్నాం. ఈరోజు మనము ఆ పార్క్ గురించి అయితే తెలుసుకుందాం. గాయస్, ఇది మెయిన్ ఎంట్రన్స్ చూసారు కదా, చాలా బాగుంది, నీట్గా ఉంది. అదేవిధంగా చాలా క్లీన్గా కూడా ఈ పార్క్ ఉంటుంది. One of the best park in Hyderabad అని చెప్పచ్చు ఇది. దీనికి లెఫ్ట్ సైడ్లో అయితే మీకు టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఈ టికెట్ కౌంటర్ మీరు ఆఫ్లైన్లో తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ స్కానర్ ఉంటుంది, స్కానర్ బేస్ చేసి ఆన్లైన్లో తీసుకోవచ్చు. 70 రూపాయలు పర్ పర్సన్కి అనమాట. ఇది సార్ మెయిన్ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఎంట్రన్స్ మాత్రం నిజంగా వేరే లెవెల్లో ఉంది. ఎంట్రన్స్ చాలా బాగుంది, ఒక హైదరాబాద్లో లాగా లేదు నాకు తెలిసి, వేరే వేరే ఏదో బయట దేశంలో ఉన్నట్టుగా ఉంది ఎంట్రన్స్ అయితే, చాలా బాగుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మ్యాప్ అనమాట. ఈ మ్యాప్ మీరు చూసుకోవచ్చు, మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటంటే ప్లాన్ చేసుకొని ఇక్కడ నుంచి మీరు వెళ్ళచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. స్టార్టింగ్ స్టార్టింగ్ మనం కూడా ఈ పిల్లలతో కలిసి ఈ తాబేలు అయితే చూద్దాం. నేనైతే ఫస్ట్ ఒక రాయి అనుకున్నా, కానీ తాబేలు చాలా బాగుంది, ముచ్చటగా ఉంది. సో మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ నెహ్రూ జువాలజికల్ పార్క్ మాత్రం ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. చిన్నపిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ అని చెప్పచ్చు. చూస్తున్నారు కదా, బటర్ఫ్లై పార్క్ అని, తర్వాత పికాక్ పార్క్ అని, డియర్ పార్క్ అని, చాలా చిన్న చిన్న పార్కులు కూడా ఇందులోనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం పులులను చూద్దామండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఇది బెంగాల్ టైగర్. నిజంగా అల్టిమేట్గా ఉంది ఈ పార్క్ అయితే, చాలా బాగుంది. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ హైదరాబాద్లో one of the best tourist place ఇదే. కామన్గా అయితే అందరూ హైదరాబాద్ అంటే చార్మినార్ అని, లేదంటే గోల్కొండ అని ఇంకోటి ఇంకోటి చెప్తారు. కానీ నా ఉద్దేశం ప్రకారం అవి కాదు, అవి జస్ట్ ఒక ప్రాచీన కట్టడాలు అంతవరకే. మీకు మంచి ఎంజాయ్ కావాలా, పిల్లలతో పాటు కుటుంబంతో పాటు మీరు వెళ్ళాలంటే my suggestion is Nehru zoological park ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, చూస్తుంటే భయం వేస్తూ ఉంది ఈ పులులను చూస్తూ ఉంటే. నిజంగా ఈ పార్క్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్కూల్ పిల్లలకైతే చాలా బాగుంటుంది. అంటే సోషల్ చదువుకుంటారు పులులు అని సింహాలని, అవి నేరుగా చూసినప్పుడైతే ఇంకా చాలా థ్రిల్గా ఉంటుంది. గైస్, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గైస్, ఈ ఈము కూడా అయితే ఎప్పుడు పేపర్లోనో సోషల్ బుక్లో చూసాం కానీ రియల్గా ఎప్పుడు చూడాలా. ఈరోజు అయితే రియల్గా చూస్తున్నాం, చాలా బాగుంది. గైస్, నెక్స్ట్ మనకి ఎలిఫెంట్స్ వస్తాయి. ఇవి ఆఫ్రికన్ ఎలిఫెంట్స్, తర్వాత ఏషియన్ ఎలిఫెంట్స్. గైస్, ఇది మాత్రమే కాకుండా తర్వాత మనకు ఒక జంగిల్ రైడ్ అయితే ఉందన్నమాట, సఫారీ రైడ్. సెకండ్ వీడియో కూడా మనకైతే మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, చూసి సపోర్ట్ చేయండి. Thank you.